ఆ రికార్డ్స్ కూడా ఇప్పుడు ఉన్న సూపరింటెండెంట్కి తెలుసు, ఆ రికార్డ్స్ కూడా ఉన్నాయి అని వాళ్ళు అంటున్నారు.
మేము అదే అడుగుతున్నాం కదా, మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే స్థల మార్పిడి జరిగినట్లు, లేకపోతే ఎవరైతే స్థలదాతల అకౌంట్లో డబ్బులు పడినట్లు డాక్యుమెంట్స్ ఉంటే చూపించండి. అప్పుడు మేమే
గవర్నమెంట్ గవర్నమెంట్గా రిజిస్ట్రేషన్ చేయాలిగా,
స్థలం విషయం గురించి వాళ్ళు ప్రస్తావించలేదు.
అదే
చేసిన దాఖలాలు ఉన్నాయా?
స్థలం విషయం గురించి వాళ్ళు ప్రస్తావించలేదు. ఏదైతే అది సెలక్షన్ ఉందో సెలక్షన్ చేపించింది మేమనేది వాళ్ళు అంటున్నారు.
అంటే పేపర్ పేపర్లో ఉంటే ఎవరికి కావాలి?
అది
పేపర్లో ఉన్నది కాదు కదా, మీరు భూమి మీద తీసుకురండి దాన్ని.
ఇప్పుడు ఇరవై మూడులో శాంక్షన్ చేయించారు అనుకుందాం. ఏం చేశారు? రాయేసి వదిలిపెట్టారా? ఒక స్టోన్ వేసి వదిలిపెట్టడమేనా? అది ఎక్కడ ముంపు ప్రాంతం. అది జీడిఎంఎం కాలేజీ మునిగిపోయింది మొన్న వచ్చిన వరదలకి. ఇవాళ హాస్పిటల్ అక్కడ కడితే పేషెంట్లు ఎట్లా ఎన్ని ఇబ్బందులు పడతారు? రవాణా సౌకర్యం ఉందా? కొంచెమన్నా వాళ్ళకి
భవిష్యత్తులో మా మన పిల్లల తరంలో ఇక్కడ బాగా ట్రాఫిక్ హెవీ అవుతుందనేది వాళ్ళ ఆలోచన అని చెప్తున్నారు. అది అది కూడా చెప్తున్నారు.
ఇప్పుడు
ఈలో ప్రజలంతా బ్రతకాలని మేడం గారి ఆలోచన.
ఆయన హాస్పిటల్ ఏడుంది?
ఆ, మరి ఆయన హాస్పిటల్ కూడా భవిష్యత్తులో ఇవ్వాలి కదా, మరి ఆయన హాస్పిటల్
ఆ సందులో సీతారాం కారన్న బొద్ద, ఆయన హాస్పిటల్కి కారన్న బొద్ద, మరి ఆడెట్లా సందులో కట్టిండు?
ఒక్క మాట ఈయన
రోడ్డు మీద కట్టాలిగా అందరికీ అనుకూలంగా ఉండేటట్టు.
గవర్నమెంట్ హాస్పిటల్ అంటే పబ్లిక్ మొత్తం హెవీగా
ఆయన
ఈయన
వస్తారనేది.
అంటే
మాట్లాడుతూ రాజకీయ
గుంటూరు, విజయవాడ సిటీలో ఎక్కడున్నాయి
ఐడియాలు
ద్వేషంతో ప్రతిసారి కూడా ఒక్క మాట అండి, మా మేడం గారు కూడా మాట్లాడారు, మేమే అడిగాము, రాజకీయ ద్వేషంతో మేము ప్లేస్ మార్చారు మేడం గారు అని చెప్పేసి అంటారు.
హాస్పిటల్?
ఇది వాస్తవంగా జరిగింది. ఒకసారి మేడం గారిని మేమందరం కూడా అడిగాము, మాకు అవగాహన లేక, మేడం విశాలమైన ప్లేస్లో బయట ఉంటే ఎలా ఉంటుంది, కొంచెం బాగుండొచ్చు కదా అంటే, మేడం ఒక అమ్మ కాబట్టి అమ్మలా ఆలోచించి రెండు మాటలు చెప్తే కళ్ళ నీళ్ళు కారే. హాస్పిటల్ అవసరాలు అనేది పగలపోటో ఎప్పుడో రావు, అర్ధరాత్రులు అపరాత్రులు చెప్పి రావు, ఏ టైం వస్తుందో తెలియదు. ఇంట్లో పెద్దవాళ్ళకి ఉండొచ్చు, పెద్దవాళ్ళు లేకపోవచ్చు, మగవాళ్ళు ఉండొచ్చు లేకపోవచ్చు, ఈవెన్ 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 మగవాళ్ళకు కూడా ఆపద రావచ్చు.
కనీసం
అర్ధరాత్రి రెండు గంటలకి ఒక ఆడకూతురు ఇంటీరియర్ ప్లేస్కి తీసుకెళ్తాం సాధ్యమవుతుందా? అలా కాదు.
అసలు రవాణా సౌకర్యం ఉండదు మెయిన్.
ఒక్క నిమిషం అండి, అది వీలు పడదు. కాబట్టి ఒక ఆడకూతురుగా ఒక అమ్మలాగా తన అమ్మ దృక్పథంతో ఆలోచించి ఇక్కడ నందిగామ నడిబొడ్డున హాస్పిటల్ పెడతాం చేశారు. అంతే తప్పితే వాళ్ళ ఆలోచన ఏంటంటే, మేము గమని పూర్తిగా గమనిస్తూనే ఉన్నాం కదా, ఏ పాతిక లక్షలకో ముప్పై లక్షలకో ఆ స్థలాలు కొని వాటిని డెబ్బై లక్షలకో ఎనభై లక్షలకో గవర్నమెంట్ చూపించి ఐదు ఎకరాలకి రెండు కోట్లు మూడు కోట్లు దొబ్బే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కానీ ఒక అమ్మలాగా ప్రజాక్షేమం కోరి ప్రజల కొరకు ఆలోచించే వ్యక్తిలాగా ఒక ఆడకూతురులాగా ఆలోచించి హాస్పిటల్లో ఆ డబ్బులు అవినీతి మా అక్కర్లేదు, ప్రజాక్షేమం ముఖ్యమని చెప్పేసి గాంధీ సెంటర్లో ఎక్కడైతే నడిబొడ్డులో ఉందో అక్కడ హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు. శరవేగంతో హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు.
ఎక్కడ నువ్వు విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడుంది?
ఇప్పుడు గుంటూరు, విజయవాడ అవన్నీ కూడా సిటీ సెంటర్లోనే
హైదరాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్ అయ్యో ఊరు చెబుతాను.
ఏ
ఉండేది.
ఇప్పుడు మూడున్నర
గుంటూరులో కూడా ట్రాఫిక్ ఉంటుంది
గుంటూరులో కూడా.
కదా, గుంటూరు సిటీలో కూడా
ఏదే హాస్పిటల్ అనేది నడిబొడ్లు ఉండాలండి, అవసరాలు అట్టుండే.
మూడున్నర కోట్లు కట్టాలని చెప్పి ఎన్ని నోటీసులు పంపించారు. అసలు అక్కడ రిజిస్ట్రేషనే లేదు, వాళ్ళు ఏది దానికి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయలేదు. మూడున్నర కోట్లు కట్టండి అని చెప్పి అంటే అక్కడ కనీసం అది ఏమంటారు, అంతకుముందు ప్లాట్లు వేశారు. ప్లాట్లు వేసి వీళ్ళు ఏదో అక్కడ వ్యాపారం చేయాలని చూశారు. అది అమ్ముకొని ఎలా ముప్పై ఇరవై ఐదు ముప్పై లక్షలు ఉన్నదాన్ని యాభై లక్షలు చూపెట్టారు. మరి అది అక్కడ అవసరం ఉంటుందా? రవాణా సౌకర్యం ఉంటుందా? ప్రజలు పోవటానికి ఇబ్బంది పడతారు కదా. ఏదో హైవే మీద యాక్సిడెంట్ జరిగింది, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు?
ఏది వాళ్ళు తీసుకొస్తే ఐదేళ్ల కేంద్రీయ విశ్వవిద్యాలయం తెచ్చారు, ఒక అడ్మిషన్ చేయించమని వాళ్ళని అప్పుడు ఏదన్నా లేదు కదా.
ఇది కాగితాల మీద చూపించారు, ఓట్ల రాజకీయం చేశారు. మరి ఇలా మళ్ళీ దాన్ని ఆపటానికి కూడా కోర్టుకు వెళ్ళారు. కోర్టు మొట్టికాయలేసి బయటికి పంపించింది. ఇంకా వాళ్ళు నోరు తెరుస్తూనే ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనమందరం కూడా అలాంటి వాళ్ళని ఖండించాల్సిన అవసరం ఉందిగా. ఇవాళ హాస్పిటల్ కడుతున్నారు, అది అందుబాటులో లేదు, లేకుంటే ట్రాఫిక్ ఇబ్బంది. ఎందుకు ట్రాఫిక్ ఇబ్బంది అయింది? ఇవాళ నడుస్తూనే ఉందిగా, పెద్ద పెద్ద ట్రాలీలు వస్తున్నాయి, ఏం ట్రాఫిక్ ఇబ్బంది ఏం కలగట్లేదే.
ఎందుకు వాళ్ళు తీసుకొచ్చిన సిఎస్ఆర్ గ్రాంట్స్ ఉంది కదా, ఐదేళ్లలో మేము రోడ్లు వేసా ఉన్నారు కదా, ఎంత గ్రాంట్ ఎంత ఎస్టిమేషన్ అఫీషియల్గా మేము వందల సార్లు అడిగాం, మీరు బయట పెట్టండి నా నిజాలను. ఈ రోజు బయట పెట్టలేదు వాళ్ళు.
ఐదు సంవత్సరాల కాలంలో హాస్ హాస్పిటల్కి ఏమన్నా ఒక్క రూపాయి తీసుకొచ్చారా?
ఐదేళ్లలో మీకు ఎంత తీసుకొచ్చారు, ఏ కంపెనీ నుంచి ఎంత ఖర్చు పెట్టారని చెప్పమని చెప్పాం.
హాస్పిటల్కి ఒక్క రూపాయి తీసుకొచ్చారా? ఏ రోజు కూడా ఒక రూపాయి తీసుకొచ్చినట్టు చూపెట్టండి. ఇవాళ మేడం గారు వచ్చిన తర్వాత మేడం గారి సహకారంతో కోటి ఇరవై లక్షలతో ల్యాబ్ కట్టించాం. మళ్ళీ కోటిన్నర రూపాయలతో బ్లడ్ బ్యాంక్ తీసుకొస్తున్నాం. మరి వీళ్ళు ఏ రోజున ఒక రూపాయి చేయించగలిగారా? ఇవాళ హాస్పిటల్లో అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నాం. ఐసి ఐసిటీసీ వాళ్ళకి ప్రతి నెల మేము పౌష్టికాహారం ఇస్తున్నాం, గర్భిణీ స్త్రీలకి ఇస్తున్నాం. నీ హాస్పిటల్ నువ్వు ఉన్న హయాంలో ఏమైనా ఇవ్వగలిగావా? రేపు నిత్య అన్నదానం కూడా చేస్తున్నాం రేపు నుంచి. మరి నువ్వు ఏదన్నా ఒక్క రూపాయి పెట్టావా? రూపాయి తెచ్చి లేకుంటే డెవలప్మెంట్ చూపెట్టావా? ఇవాళ మేడం గారు వచ్చిన తర్వాత ఇరవై ఐదు మంది డాక్టర్లు ఉన్నారు.
అసలు కొనుగోలు కొనుగోలు చేయని స్థలంలో శంకుస్థాపన చేయకూడదు.